5 ఏళ్ళల్లో ఏం జరిగింది, ఎంపీ అంటే ఏంటిది మనకు తెలియదు, తెలియదు, కొందరు తెలియదు. కాబట్టి ఎంపీగా గెలిచిన వాళ్ళు ఏం పనులు చేయాలి, వాళ్ళ విధులు ఏంటి, ఏం కదా అనేది మన అందరికి కొందరికి తెలియదు. కాబట్టి అందరి మన కుటుంబ సభ్యులకి మనం కూర్చున్నాం, చర్చించుకొని ఆలోచించి మనం ఓటేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఇలా ఒక పార్లమెంటు అంటే భారతదేశంలో పార్లమెంట్ సీట్ అంటే మన కరీంనగర్ నియోజకవర్గానికి ఏం పనులు అవసరం పడతాయి, ఏ సౌకర్యాలు కావాలి అని మాట్లాడే వ్యక్తి పార్లమెంట్లో ఉండాలి. మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం గత 5 ఏళ్ల నుంచి వెనుకబడ్డది. ఎందుకంటే అడిగిన వాళ్ళు లేరు. గతంలో గెలిచిన వాళ్ళు ఎవరు మీకు తెలుసు, బండి సంజయ్ వచ్చిండు. ఈ 5 ఏళ్ళలో ఒక్కసారి మన సిరిసిల్లకు వచ్చిండా? రాలేదు. ఒక్క రూపాయి మన సిరిసిల్ల ఒక సిరిసిల్ల ఇంతవరకు రాలేదు, ఒక్క రూపాయి నిధులు కూడా తేలేదు. కాబట్టి ఏంటంటే పార్లమెంట్లో మన సమస్యల గురించి మాట్లాడే వ్యక్తి కావాలి. దాని గురించి ఏంటంటే ఈ బోయినపల్లి వినోద్ కుమార్ అన్న ఏంటంటే ఆయన ఒక అడ్వకేట్, తెలిపరుడు, మేధావి, అన్ని సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అతన్ని మనం గెలిపించుకుంటే ఏంటంటే మన సమస్యల గురించి పార్లమెంట్లో మాట్లాడగలిగే సత్తా గల వ్యక్తి ఆయనే. కాబట్టి ఆయనను గెలిపించుకునే కొరకు మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎంతమంది అతరు ఎన్నో చెప్తారు, అందరికీ మనం ఊ అందాం. కాకపోతే ఆలోచించి నిర్ణయం, ఎందుకంటే ఇది 5 ఏళ్ళకి ఒకసారి వస్తుంది ఒకటి, మళ్ళీ మళ్ళీ వేసేది కాదు పార్లమెంట్కి వేసేది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించి మీ కుటుంబ సభ్యులతో మీరు చర్చించుకొని ఒక మేధావికి ఓటేస్తే మన దేశం బాగుపడుతుంది. అదే వట్టిగానే ఏం మాట్లాడడానికి అలవై కూర్చున్నానికి ఏం లాభం? అది ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. వినోద్ అన్నది కారు గుర్తు 3వ నెంబరు కారు గుర్తు మీద ఓటేసి గెలిపించుకోవాలని మనం ఆలోచన చేస్తున్నాం.
మనం ఇన్నేళ్ళ నుంచి ఎన్నడూ
ఐదు సార్ల మన కేటీఆర్ ఐదు సార్ల
ఇప్పుడు
ఒక్క నిమిషం ఆగు. ఇదే ముచ్చట నువ్వు చెప్పు, నిజం చెప్తున్నా.
మాకు
కాంగ్రెస్ గవర్నమెంట్.
వస్తలేదు కానీ ఏ సౌకర్యం లేదు. కాంగ్రెస్ వచ్చింది లేదు లేదు.
ఏది గుర్తు వచ్చింది ఇంకా గోసన
కానీ మాకైతే ఇప్పుడు ఈ వానకాలం వస్తే మాకు ఇంట్లో ఉండరాదు. కలెక్టర్ ఆఫీసులో కేటీఆర్ మాకు పథకం ఇచ్చిండు, ఎలక్షన్ల కోడ్ పడ్డది. ఇప్పుడు మళ్ళీ వానాకాలం దగ్గరకు వస్తుంది. మళ్ళీ మేము ఎక్కడ ఏ కాలేజీలో ఉండడు అవుతుందో, మరి ఎక్కడ ఉండడు అవుతుందో, మా పరిస్థితి ఇగో ఇట్లుంది. ఖాళీ పథకం మిగిలింది తప్ప మాకు ఒక మంజూరు కాలే పైసలు. అట్లా మా పరిస్థితి గట్లున్నది. అందరికి పనులు అయితే బంద్.
కాంచాల బంద్ ఉంది, అట్టిగానే ఉండవచ్చు.
లేదు. చేసేటోళ్ళకు ఏం, కార్మికులకు ఏం మంచిగా లేదు. చేసుక బతికేటోళ్ళకి ఏం మంచిగా లేదు. సాంచల పని ఈ మొన్న నెల రోజుల దాకా పని బందే ఉన్నది. నెల 2 నెలల దాకా తిండికి లేక మేము గోస పడ్డాం. పిల్లలకు పనులు లేవు, ఏం లేదు.
ఇగో ఈ పని మంచిగా లేదు. బతుకమ్మ చీరలు ఉన్నప్పుడు మంచిగా ఉన్నాయి, మంచిగా మాకు పని సుత మంచిగా వచ్చింది.
ఎవరు గెలిచినా ఈ పథకాలన్నీ మాకు అద్దు, కానీ పని కల్పియాలి గట్లా.
మేము ఎవరికి ఆశపడకుండా బతికినాం. మాకు పని ఉండాలి,
మా పిల్లలకు జాబులు ఇప్పియాలి, గవర్నమెంట్ జాబులు మాకు పని కల్పియాలి గట్లా. ఏవి మాకు అన్ని అవి మాకు ఇవి ఇస్తాము అవి ఇస్తాము అని పింఛన్ అవన్నీ మాకు అవసరం లేదు.
పని ఉండాలి.
మాకు పని కావాలి. మా పిల్లలు చదువుకున్నారు, మా పిల్లలకి ఇంత జాబ్ ఇప్పియది. ఇన్ని ఇన్ని గవర్నమెంట్.
మీరు కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు మన సిరిసిల్లాలో ఎక్కువ కమ్యూనిటీ అనేది పద్మశాలి కమ్యూనిటీ, ఎక్కువ మెజారిటీ ఉన్నది పద్మశాలి కమ్యూనిటీ. కాబట్టి ఈ వైట్ నడిపితే వీళ్ళకి ఏం బరకత్ ఇస్తలేదు. నెలకు 2000 2500 రూపాయల పని అవుతుంది. ఇట్లయితే వీళ్ళ బతుకులు ఎట్లా ఇబ్బంది అవుతుంది, వీళ్ళ పిల్లల్ని ఎట్లా చదివించుకుంటారు?